Rayalaseema లో ఉన్నటువంటి జాతీయ రహదారుల రూపురేఖలు పూర్తిగా మారబోతూ ఉన్నాయి. సీమలో ఉన్నటువంటి జాతీయ రహదారులు కొత్త శోభను సంతరించుకోబోతున్నాయి. సింగపూర్ తరహా రోడ్ల నిర్మాణం ఇప్పుడు సీమలో జరగబోతుంది. దానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. సీమలో ఇక రై రై సింగపూర్ సింగారాల జాతీయ రహదారులు, వంకర్లు లేకుండా అదరకుండా సింగపూర్ సింగారాలు ఒలికించేటువంటి అద్భుతమైనటువంటి రోడ్లుగా Rayalaseema లోని జాతీయ రహదారులు రూపుదిద్దుకోబోతున్నాయి. ముందున్నటువంటి రహదారులను అభివృద్ధి పరచడంతో పాటుగా రెండు కొత్త రహదారులు నాలుగు వరుసల హైవేలుగా నిర్మాణం జరగబోతూ ఉన్నాయి. వీటిలో రెండు కొత్త రహదారులు జాతీయ ప్రమాణాలతో పనులు జరుగుతుండగా మరో రెండు రోడ్లు అభివృద్ధి అలాగే సొరంగ మార్గం పనులకి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ రహదారులు పూర్తయితే Rayalaseema గుండా ప్రధాన నగరాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్లేందుకు అద్భుతమైనటువంటి రవాణా సౌకర్యం ఏర్పడుతూ ఉంది. అంతేకాదు, ప్రతిష్టాత్మకమైనటువంటి పటిష్టమైనటువంటి జాతీయ రహదారుల వ్యవస్థ కూడా Rayalaseema కు ప్రత్యేకంగా మారబోతూ ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై రెండు కోట్లతో అనంత కడప మీదుగా బెంగళూరు విజయవాడ ఎక్స్ప్రెస్ హైవే ఏర్పడబోతోంది. అలాగే నాలుగు వేల కోట్ల రూపాయలతో తిరుపతి కడప గ్రీన్ఫీల్డ్ హైవే రాబోతూ ఉంది. తొమ్మిది వందల ఇరవై కోట్లతో చిత్తూరు కర్నూలు గువ్వల చెరువు ఘాట్లో టన్నెల్ నిర్మాణం జరగబోతూ ఉంది. అలాగే విజయవాడ తిరుపతికి ప్రయాణం అయితే ప్రయాణ సమయం తగ్గేటువంటి అవకాశం ఉంది. వంకర్లు అదుర్లు లేకుండా హాయిగా ప్రయాణం చేసేలాగా ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ ప్రయత్నాన్ని అయితే చేస్తూ ఉన్నాయి. తొమ్మిది వందల ఇరవై కోట్లతో సొరంగ మార్గాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిలో కడప అన్నమయ్య జిల్లా కేంద్రమైనటువంటి రాయచోటి మధ్యలో ఉన్నటువంటి తొమ్మిది కిలోమీటర్ల ఘాట్ రోడ్ నిర్మా ఘాట్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ నిత్యం ప్రమాదాలకు దారితీస్తూ ఉంది ఘాట్ రోడ్డు. దేశంలో ప్రమాదాలు ఎక్కువగా జరిగేటువంటి బ్లాక్ స్పాట్లో ఇదొకటిగా గుర్తించారు. ప్రతి నిమిషానికి ఒక వాహనం ఇక్కడి నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. ఈ ఘాట్ రోడ్లో భారీగా వాహనాలు బ్రేక్ ఫెయిల్ అయ్యి ఇతర వాహనాల మీద పడిపోవడం, వాహనాలు అదుపు తప్పి లోయలో పడిపోవడం, మలుపు వద్ద యాక్సిడెంట్లు జరగడం లాంటివి నిత్యం అక్కడ జరుగుతూ ఉంటాయి. అనేక మార్లు రాత్రి వేళల్లో కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగి అక్కడ రక్తమోడినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. ఇలా జరిగిన ప్రతిసారి వందల సంఖ్యలో వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. ఈ రోడ్లలో ప్రమాదాలను నివారించే క్రమంలో భాగంగా ఇక్కడ సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేయాలని రెండు వేల ఐదు రెండు వేల పది మధ్యకాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రానికి ప్రతిపాదన పంపించింది. అప్పుడు ఈ పనులకు ఆమోదం పలికింది. రెండు వే మొత్తంగా తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఈ సొరంగ మార్గాన్ని అయితే ఏర్పాటు చేసేందుకు నిధులు కేటాయించారు. పది కిలోమీటర్ల ఘాట్లో ఈ సొరంగ మార్గాన్ని ఎనిమిది కిలోమీటర్ల వరకు చేపట్టనున్నారు. బ్రిటిష్ కాలంలో గవ్వల చెరువు వద్ద పాలకొండలు దాటుతూ ఎన్నో అక్కడ ప్రమాదాలు అయితే జరుగుతూ ఉండేవి. ఆ ప్రమాదాలను నివారించేందుకు కూడా ఇప్పుడు ప్రభుత్వాలు సన్నద్ధం అవుతూ ఉన్నాయి. ఈ పెద్ద ఘాట్ రోడ్డు ఏర్పాటు అయితే అవబోతుంది. మార్గం మధ్యలో చూసుకున్నట్లయితే చిత్తూరు, తమిళనాడు, కోయంబత్తూరు, రామేశ్వరం మార్గాల నుంచి కడప, కర్నూలు మీదుగా హైదరాబాద్కు వేల సంఖ్యలో వాహనాలు వెళ్తూ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి వార్షిక ప్రణాళికలో ఈ సొరంగ మార్గం నిర్మించేందుకు నిధులు కేటాయించారు. ఇక్కడ కొండను తలిచి సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే ఇంజనీరింగ్ నిపుణులు ఈ ప్రాంతాన్ని పరిశీలించి కొండ భాగం పటిష్టత అలాగే సొరంగం ఏర్పాటు చేసేందుకు ఎత్తుపల్లాలను అయితే పరిశీలించి ఆ వివరాలను కేంద్ర ప్రభుత్వానికి అందించారు. కడప అనంత రోడ్డు నాలుగు వరుసలు. ఇక కడప అనంతపురం వెళ్ళేందుకు నాలుగు రోడ్ల నాలుగు వరుసల రోడ్డును అయితే అక్కడ నిర్మించబోతున్నారు. కడప జిల్లాలో మరో జాతీయ రహదారి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. కడప అనంతపురం రోడ్లోని మద్దునూరు నుంచి కడప వరకు నాలుగు వరుసల రహదారి విస్తరణ పనులకు కేంద్ర రవాణా అలాగే రహదారుల మంత్రిత్వ శాఖ ఒక వెయ్యి నూట ఎనభై రెండు కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. ఈ మార్గంలో నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర రహదారి విస్తరణ పనులు చేపట్టనున్నారు. ఈ పనులు పూర్తయితే కడప, అనంతపురం, గుంతకల్లు మార్గాల్లో వాహనాల రాకపోకలు సాగించేందుకు వాహనదారులకు ఎంతో సౌకర్యవంతంగా ఉండేటువంటి అవకాశం అయితే కనపడుతూ ఉంది. పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై కోట్లతో ఎక్స్ప్రెస్ హైవేలను అయితే కేంద్ర ప్రభుత్వం నిర్మించబోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం బెంగళూరు నుంచి విజయవాడకు నూతన రోడ్డును ఎక్స్ప్రెస్ హైవేగా నిర్మాణం పనులు చేపడుతూ ఉంది. ఈ పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ పనులు పూర్తి చేయనున్నారు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని పదకొండు జిల్లాల మీదుగా ఈ రోడ్ల నిర్మాణం జరగబోతూ ఉంది. నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వాహనాలు నడిపేటువంటి సామర్థ్యంతో ఈ రోడ్ల పనులు అయితే నిర్మిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరాల నాటికి దీన్ని పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. బెంగళూరు విజయవాడను కలుపుతూ సాగేటువంటి రోడ్డు ఏదైతే ఉందో అది ఐదు వందల పద్దెనిమిది కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ రోడ్డు కర్ణాటకలోని మూడు జిల్లాలు అలాగే ఏపీలో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల్లో వెళ్తూ ఉంటుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎనిమిది జిల్లాల్లో ఈ రోడ్డు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఏపీలోని సత్యసాయి జిల్లా కోడికొండ వద్ద గల ప్రస్తుత జాతీయ రహదారి నలభై నాలుగు కిలోమీటర్ల నుంచి ఇది ప్రారంభమవుతుంది. ఈ మార్గంలో ప్రధానంగా సత్యసాయి, కడప జిల్లా ఉంటాయి. చివరగా బాపట్ల జిల్లాలోని మేదరమెట్ల మీదుగా ఈ హైవే అయితే సాగుతూ ఉంటుంది. ఎక్కడ మలుపులు ఉండవు, కొండలు గట్టులు ఉన్న వాటిని కూడా తొలిచి నేరుగా నిర్మాణం చేపడుతూ ఉన్నారు. కడప తిరుపతికి మధ్య గ్రీన్ఫీల్డ్ హైవే కూడా అక్కడ ఏర్పాటు కాబోతుంది. ప్రపంచ రాజధానిగా పేరుగాంచినటువంటి తిరుమలకు దేశ నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా భక్తులు వస్తూ ఉంటారు. అందుకే దీన్ని ప్రపంచ రాజధానిగా కూడా పిలుస్తూ ఉంటారు. తిరుపతికి కడప మీదుగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాదు తిరుపతి, చెన్నై, హైదరాబాద్, ముంబైలకు కూడా ఈ మార్గాన్ని రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం డబల్ రోడ్డుగా ఇక్కడ రహదారి ఉంది. ఇది కాకుండా ప్రత్యేకంగా గ్రీన్ఫీల్డ్ హైవేగా వివిధ పనులకు సంబంధించినటువంటి సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఈ పనులు అయితే ప్రారంభించింది. వీటికి నాలుగు కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేసింది. దీంట్లో దీంట్లో రోడ్ల ప్రాజెక్టుకు రెండు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలతో అంచనా వేసింది. దీనికి సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ కూడా పూర్తయింది. నూట ముప్పై కిలోమీటర్ల పొడవున ఈ రోడ్లు నిర్మించనున్నారు. ఇందులో సుమారు ముప్పై ఒక్క కిలోమీటర్ల వన్యప్రాణులు సంచరించేటువంటి ప్రాంతం ఉండడంతో మొదట్లో అటవీ శాఖ దీనికి అభ్యంతరం తెలిపింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వంలోని జాతీయ వన్యప్రాణుల సంస్థతో రాష్ట్ర ప్రభుత్వం చర్చించడంతో వన్యప్రాణులకు ఇబ్బంది లేకుండా భూగర్భ బ్రిడ్జ్ల నిర్మాణం పెట్టే విధంగా ఈ పనులకు ఆమోదం తెలిపింది. దీంతో ఈ పనులు త్వరితగతిన సాగేటువంటి అవకాశాలు అయితే ఏర్పడ్డాయి. దీంతో పాటుగా చిత్తూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో అలాగే మరికొన్ని చోట్ల కూడా హైవేల విస్తరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సీమ జిల్లాల్లో ఇలా రోడ్ల అభివృద్ధి, విస్తరణ, కొత్త హైవేల నిర్మాణంతో రవాణా సౌకర్యం మెరుగుపడడంతో పాటుగా సీమ అభివృద్ధికి కూడా ఈ రోడ్లు ఎంతగానో దోహదపడుతున్నాయనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. నిజంగా సీమలో అయితే రోడ్ల పరిస్థితి, ముఖ్యంగా జాతీయ రహదారుల రూపురేఖలు అయితే పూర్తిగా మారుతున్నాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Thank you so much.